ప్రేమలో ప్రతీకారం 3. ఆ బ్యాగును ఉద్వత్తుగా బరువుగా కనిపించింది. పెళ్లిపత్రికలు ఉన్నాయేమో అనిపించింది. ఎవరితో ఏంటో అనుకుంటూ ఏది ఏమైనా ఇప్పుడు తను చల్లటి మంచినీళ్లు తాగితేగాని తనకు ఉపశమనంగా ఉండదు అనిపించి వెళ్లి మంచినీళ్లు తాగడానికి ఒక గ్లాస్ ఇవ్వమని అడిగింది. బాటిల్ 10 రూపాయలు అని చెప్పారు. అయ్యో, నీళ్లు తాగడానికి కూడా డబ్బులు పెట్టాలి, ఎలా ఇప్పుడు, గొంతు పడచికట్టకపోతోంది. ఒక్క గ్లాస్ ఇవ్వండి, చాలా దాహంగా ఉంది అడిగింది సిరి చాలా రిక్వెస్ట్గా మొహం పెట్టేసి. ఇలాంటివారిని చాలామందిని చూశామన్నట్లుగా ఒక్కచూపు చూసి అతను తన పనిలో నిమగ్నమైపోయాడు. కూల్డ్రింక్ షాప్ వ్యక్తి. దిక్కులు చూస్తే దుఃఖాన్ని ఆపుకుంటున్న సిరికి బస్సులో ఉన్న వ్యక్తి అదే కూల్డ్రింక్ షాప్లోకి వచ్చాడు. కూల్డ్రింక్ అడిగాడు. చకచకా అతనికి కూల్డ్రింక్ బాటిల్ అందించాడు షాపు వ్యక్తి. తాగుతూ సిటీ వైపు చూస్తున్నాడతను. ఏమమ్మా, డబ్బులిచ్చి వాటర్ బాటిల్ కొంటావా లేకపోతే ఇక్కడ్నుంచి వెళ్ళిపో, ఎలాగైనా ఆ అమ్మాయి బాటిల్ కొంటుందన్న నమ్మకంతో చెప్పాడు షాపు వ్యక్తి. నా దగ్గర డబ్బుల్లేవు అని చెప్పటానికి చాలా మొహమాటం అడ్డు వచ్చేసింది సిరికి. గొంతులో తడి లేకపోయినా కళ్లల్లో తడి వచ్చేసింది. ఏంటయ్యా, ఆడపిల్లనలా కసురుకుంటావ్ అన్నాడతను. నీళ్లు కావాలట. ఇక్కడ మా దగ్గర బాటిలి కొంటేనే నీళ్లు, మామూలుగా ఎక్కడుంటాయి? ఇది కూలింగ్ షాపు, ఇది చలివేంద్రం కాదుగదా సార్ అన్నాడు షాపు వ్యక్తి. అతను సిరివైపు చూశాడు. చేతిలో పర్సు కనిపిస్తోంది. ఏమైంది, ఒక బాటిల్ కొనుక్కుంటే ఏం పోతుంది? ఈ అమ్మాయి మరీ ఇంత పిసినారిగా ఉండటమెందుకు? ఫ్రీగా వస్తే తాగేద్దామని అనుకున్నాడతను. మళ్లీ ఏదో గుర్తువచ్చినట్టుగా బస్సులో చిల్లరివ్వటం గుర్తుకు వచ్చేసి, మీ దగ్గర డబ్బుల్లేవా? ఆ పర్సులో డబ్బులు కాకుండా మరేదైనా ఉండవచ్చు కదా అన్న ఆలోచనతో అడిగాడు. లేవు అన్నట్టుగా తల అడ్డంగా తిప్పింది సిరి. ఇదిగో, ఆ అమ్మాయికి థమ్సప్ బాటిల్ ఇవ్వు చెప్పాడు షాపు వ్యక్తికి. వాటర్ బాటిల్ కొనుక్కోలేకపోతోంది మీరు మరి అన్నాడు షాపు వ్యక్తి. ఇవ్వు, డబ్బులు నేనిస్తాను చెప్పాడతను. ఆహా ఆహా, కూల్డ్రింక్ వద్దండి, మంచినీళ్లు చాలు. పర్లేదు, మీ మొహం చూస్తే ఈ కూల్డ్రింక్ తాగితేగాని మీరు కుదుటపడలేరనిపిస్తోంది. ఒళ్లంతా చెమటలు చూడండి ఎలా పట్టేశాయో అన్నాడతను. అది నిజమే, ఏ క్షణంలోనైనా తను కింద పడేలాగా ఉంది. ఈ స్వెట్ ఎందుకు పడుతుందో తెలియదు. అతను కూల్డ్రింక్ బాటిల్ 20 రూపాయలకు ఇచ్చేశాడు. మొహమాటంగా సిరి ఆ బాటిల్ తీసుకుని తాగడంతో ఒళ్లంతా తేలికగా ఎక్కడ్నుండో హుషారు వచ్చినట్లుగా అనిపించింది. మీరు ఎక్కడికి వెళ్లాలండి అడిగాడతను. ఇక్కడ నాకు ఇవ్వవలసిన వారు డబ్బులిస్తానని రమ్మని చెప్పారు బస్టాప్లో. కాని ఆవిడ చూస్తే ఇక్కడ లేదండి అని చెప్పింది. నా దగ్గర డబ్బులు అస్సల్లేవు ఉన్నమాట చెప్పేసింది. కోసం వెయిట్ చేస్తామంటే ఇక్కడే కూర్చుండి, మళ్లీ కాల్ చేసి చూడండి అని సలహా ఇచ్చాడతను. ఇంకాసేపు కూర్చుని వెళతాను, ఆవిడికి మళ్లీ ఇంకో రెండుసార్లు కాల్ చేస్తాను. ఇదిగోండి, ఆవిడ వచ్చినా రాకపోయినా మీకు తిరిగి వెళ్ళిపోవడానికి అని 50 రూపాయలు చేతిలో పెట్టాడు. చాలా కృతజ్ఞతలన్నా అని మనస్ఫూర్తిగా చెప్పి, మీకు డబ్బులు తిరిగి ఇవ్వాలంటే ఎక్కడుంటారో చెబితే తెచ్చి ఇస్తాను కూల్డ్రింక్ డబ్బులు అని చెప్పింది.
మీరేమీ డబ్బులివ్వనవసరం లేదు. మీరు క్షేమంగా మీ ఊరు వెళ్ళిపోండి. ఇంకెప్పుడూ చేతిలో డబ్బుల్లేకుండా ప్రయాణాలు చేయకండి, ఒక సలహా చెప్పి వెళ్లాడు. సిరి ఎంతసేపు వెయిట్ చేసింది? చాలాసార్లు కాల్ చేసింది. ఎంతకీ లిఫ్ట్ చేయట్లేదు. తన చేతిలో ఉన్న ఆ పర్సు వైపు చూస్తూ కూర్చుంది. ఇంతలో అక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ కనిపించింది. షాపు వ్యక్తిని అడిగింది. అన్నా, ఆ కవర్ తీసుకోనా? అడిగింది. అతను విసుగ్గా తీసుకో అన్నాడు, ఏదో దానం చేస్తున్నట్లుగా. ఆ కవర్లో పర్సు చుట్టబడిన టవల్ను ఆ కవర్లో పెట్టేసి చేతపట్టుకుని చాలాసేపు చూసి ఇక విసుగు పుట్టి మళ్లీ తిరుగుబస్సు ప్రయాణం చేసింది సిరి. ముందున్న బస్సు కాదు, మరో బస్సు. ఈ పర్సు ఎవరిదో, లోపల ఏముందో చూసి ఎవరికైనా ఇచ్చేస్తే బావుంటుందేమో, చూస్తే పెళ్లికార్డ్స్లాగా ఉన్నాయనుకుంటున్న సమయంలోనే బస్సు రావడం, బస్సులో ఎక్కి కూర్చోవడం జరిగింది. ఒకవేళ కండక్టర్కి ఇచ్చేసి ఆ విషయం చెప్పుదామా అనుకుంది. ముందుగా ఈ పర్సులో ఏముందో కొద్దిగా జిప్ ఓపెన్ చేసి కవర్ లోపల నుండి చూసి కళ్ళు విశాలమయ్యాయి సిరికి.